Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
హాయ్ అండి, ఈరోజైతే మీకు ఒక మంచి కారపొడి చూపిస్తారండి. నువ్వులతో కారపొడి ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా టిఫిన్లోకైనా లేదా రైస్లోకి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు, ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. నేనైతే దోశలో వేసి ట్రై చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. కొంచెం దూరంగా ఉన్న పిల్లల కోసం కూడా ఇలా చేసి ఒక కంటైనర్లో పెట్టి మనం పిల్లలకి ఇవ్వచ్చండి. వాళ్ళు చక్కగా టిఫిన్లో అట్లలోకి రైస్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా నోరు బాగోనప్పుడైనా ఇలా నువ్వుల కారపొడి చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నువ్వులు తీసుకున్నానండి. ఒక పావు కిలో నువ్వుల వరకు ఇలా తీసి పెట్టుకున్నాను. నువ్వుల్ని మామూలుగా వేయించేసుకున్నానండి. అంటే ఆయిల్ వేయకుండా నువ్వులు వేయించుకున్నాను. నువ్వులు వేయించుకున్న తర్వాత ఈ చింతపండు వేయించుకుని పక్కన పెట్టాను. ఒక గుప్పుడన్ని ఎండుమిర్చి తీసుకున్నానండి. కారం తక్కువగానే ఉండాలని ఒక్క స్పూను జీలకర్ర, ఒక రెండు స్పూన్లు ధనియాలు, చిన్న పసుపు కొమ్ము ఉంటుంది కదా, అదో చిన్న పసుపు కొమ్ము, ఒక గుప్పిడంతా కరివేపాకు తీసుకున్నానండి. వీటితో చేసేసానండి. ఇప్పుడు ఈ కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ ఆయిల్లో వేయించానండి. ధనియాలు, జీలకర్ర, నువ్వులు, చింతపండు ఆయిల్ లేకుండా వేయించి పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత ఇక మిక్సీ జార్లో వేసేయడమేనండి. సింపుల్ అండి. దీంట్లోకి కొన్ని వెల్లుల్లి రేకలు వేసుకోండి. కొంచెం చింతపండు వేసామనుకోండి, అది ఆయిల్లో కాకుండా మామూలుగా వేడి చేసి వేసామనుకోండి చాలా బాగుంటుంది, నిల్వ ఉంటుంది. దీనికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా మిక్సీ పట్టేయడమే. నేను వేయించడం ఇవన్నీ స్కిప్ అవ్వడం వల్ల నేను చూపించడం అవ్వలేదు. ఇక సాల్ట్ కూడా చూసుకోవచ్చు. సింపుల్గా చేసేసాం కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంది, చాలా టేస్టీగా ఉంది. చక్కగా మనకి ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది, వేడి వేడి అన్నంలోకైనా టిఫిన్లోకైనా. ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.